హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ సిరీస్ మరణ పుస్తకంని ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks. ఇప్పుడు సరికొత్త సిరీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చా. ఈ సిరీస్ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. సరే, ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓపెన్ చేస్తే అందమైన ప్రపంచం. ఆ ప్రపంచంలోని దేశాలు, దేశాలలోని సిటీలు, టౌన్లు, పల్లెలు చాలా అందంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఫ్యాక్టరీలు, ఆ ఫ్యాక్టరీల నుంచి వచ్చే కలుషితమైన గాలి, వాహనాలు, ఆ వాహనాలు వదిలే అద్భుతమైన కలుషితమైన వాయువు అన్నీ కలిసి ప్రపంచం చాలా అందంగా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ, అంటే ప్రతి ఒక్కరూ కాదు, కొంతమంది, ఒక 90% మంది చెట్లను బాగా నరుక్కుంటూ ఆ చెట్లు ఉండే స్థలంలో భవనాలు నిర్మించుకుంటూ చాలా ఆనందంగా ఉన్నారు. అలా ఒక 70 సంవత్సరాలు గడిచాయి. ఆ 70 సంవత్సరాల తర్వాత అంటే ఇప్పుడు ప్రస్తుతం 2097వ సంవత్సరం. ఎటు చూసినా పెద్ద పెద్ద భవనాలు అన్నీ ప్రశాంతంగా ఖాళీగా ఉన్నాయి. మనుషులు చేసిన పని వల్ల, వారు చేసిన మంచి పనుల వల్ల ఎటు చూసినా భవనాలే ఉన్నాయి. ఒక్క చిన్న మొక్క కూడా లేదు. ఎటు చూసినా వాహనాలు మొత్తం దుమ్ము పట్టి ఉన్నాయి. తాగడానికి నీరు కూడా లేవు. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే 70 సంవత్సరాల క్రితం కంటే ముందు అనవసరమైన వాటికి నీరు వృధా చేయడం, అనవసరంగా చెట్లను నరికేయడం, చిన్నదానికి పెద్దదానికి ప్రకృతికి విరుద్ధంగా చేయడం వలన ఇలా తయారైంది. ఇక్కడే కాదు, ప్రపంచం మొత్తం ఇలాగే ఉంది. చివరికి మనిషి అనుకున్నది సాధించాడు. ఎవరు చూసినా స్వార్థంతో మనకేమైందిలే అనే ఆలోచనతో ప్రకృతిని చాలా బాగా చూసుకున్నారు. అందుకే ప్రపంచం మొత్తం ఎడారిలా తయారైంది. ఇన్ని రోజులు ప్రకృతితో మనిషి ఆడుకున్నాడు. ఇప్పుడు ప్రకృతి మనుషులతో ఆడుకుంది. అందుకే ప్రపంచం మొత్తం మీద 57 మంది మాత్రమే బ్రతికి ఉన్నారు. నా కుటుంబం బాగుండాలి, నా వారసులు బాగుండాలి అని ప్రతి ఒక్కడూ వారి స్వార్థం గురించే ఆలోచిస్తూ ప్రకృతిని తెలిసో తెలియకో చాలా వరకు నాశనం చేశారు. దాని ప్రభావమే ఇది. అలా కాకుండా ప్రకృతి గురించి కొంచెం ఆలోచించినా ఇలా జరిగేది కాదు. అంటే అందరూ అలా ఉంటారని అనలేదు, చెప్పా కదా. నమ్మినా నమ్మకపోయినా, మీకు కోపం వచ్చినా, ఏం జరిగినా 90% మంది, అందులో నేను కూడా చాలా వరకు ప్రకృతిని నష్టం కలిగించే పనులే చేశాం. వాహనాలను అమితంగా వాడటం, ఏముందిలే ఒక చెట్టునే కదా అడ్డం వస్తే నరికేస్తున్నాం, కొన్ని నీళ్లు కదా పడేస్తే ఏముంది మొదలైనవి. ఇలా చిన్న చిన్న తప్పులే ప్రపంచం మొత్తం ఎడారిలా మారిపోయేలా చేసింది. పచ్చగా కోట్ల మంది జనాలతో ఉన్న భూమి ఇప్పుడు 57 మందితో ఎటు చూసినా ఒక మొక్క కూడా కనిపించకుండా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ 57 మంది కూడా మిగిలేవారు కాదు. వీరు ప్రకృతి గురించి పరిశోధన చేసే శాస్త్రవేత్తలు మరియు వారి కుటుంబం. ఇలా జరుగుతుందని ముందే తెలిసి వారు ఒక ఆక్సిజన్ ఉత్పత్తి చేసే బంకర్ని కనుగొన్నారు. అలా వారు బ్రతికి బయటపడ్డారు. ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు. ఆ ఆక్సిజన్ని ఉత్పత్తి చేసే బంకర్ జీవితాంతం ఆక్సిజన్ని ఉత్పత్తి చేయలేదు. ఇంకొద్ది నెలల్లో అందులో ఉండే ఆక్సిజన్ మొత్తం అయిపోతుంది. చివరికి ఆ 57 మంది కూడా దారుణంగా చనిపోతారు. ఆ బంకర్లో సిద్ధార్థ్ అనే 23 సంవత్సరాల కుర్రాడు ఉన్నాడు. అతని తండ్రి పేరు జయవర్ధన్. జయవర్ధన్ ఒక శాస్త్రవేత్త. సిద్ధార్థ్కి ఆ ఆక్సిజన్ బంకర్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాడు. ఆ 57 మంది ఉంటే ఆ బంకర్లోనే ఉండాలి. బయటకు వెళ్తే ఆక్సిజన్ మాస్క్ వేసుకుని వెళ్ళాలి, లేకపోతే స్వాహా అయిపోతారు. ఒకరోజు జయవర్ధన్ అండ్ ఇంకో నలుగురు కలిసి ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని ఆక్సిజన్ మాస్క్ వేసుకుని బయటకు వెళ్తారు. అలా వారు బయటకు వెళ్ళి ఆహారం కోసం మొత్తం వెతుకుతూ ఉంటారు. ఎక్కడా ఏమీ కనబడదు. బరువైన ఆక్సిజన్ సిలిండర్ను మోస్తూ ఆక్సిజన్ అయిపోతుందేమో అనే భయంతో ఏమీ చేయలేక తిరిగి బంకర్లోకే వెళ్ళిపోతారు వారందరూ. లోపల ఉన్న వారంతా తినడానికి ఏమైనా తెస్తారేమో అనే ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వారంతా ఖాళీ చేతులతో రావడంతో వారంతా ఎంతో నిరాశపడతారు. వారంతా అక్కడున్న కొన్ని సీడీలు పెద్ద స్క్రీన్లో ప్లే చేసి చూస్తూ ఉంటారు. అందులో ఒక వీడియోలో ప్రపంచం 100 సంవత్సరాల క్రితం ఎంత అందంగా ఉందో ఆ వీడియోలో ఉంటుంది. ప్రపంచం మొత్తం పచ్చని పంట పొలాలతో సముద్రాలు, నదులు మొత్తం అన్ని ఆ వీడియోలో ఉంటాయి. అలా వారు ఆ వీడియో చూస్తూ ఉండగా బయట నుంచి కొన్ని వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. వాటిని విన్న వారంతా బయట ఏం జరుగుతోంది అని భయపడుకుంటూ ఉంటారు. ఇంతకీ బయట వస్తున్న ఆ శబ్దాలు ఏంటి? అసలు ప్రపంచం ఇలా మారడానికి కారణాలు ఏంటి? ఆహారం కోసం వారంతా ఏం చేశారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ చాలా థ్రిల్లింగ్ గా ఉండబోతోంది. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ASKK animations channel ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Okay, bye friends, next episode లో మళ్ళీ కలుద్దాం.